మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
సామాజిక ఆరోగ్య కేంద్రం 100 పడకల ఆసుపత్రి 2004, 2009 ఆదిన అప్పట్లోనే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వం 13 కోట్ల రూపాయలు కేటాయించి రాజంపేటలో ఆసుపత్రిని అయితే సుందరీకరణ చేసి కట్టారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ప్రొద్దుటూరుకు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేశారు. నేషనల్ హైవేలో ఎంతోమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతుంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ని తీసుకెళ్లి ఇతర జిల్లాలకు తరలించడం జరిగింది. మేము రాష్ట్ర మంత్రి ఇక్కడికి వచ్చిపోయారు కాబట్టి మేము చెప్పదలుచుకున్నాం, అయ్యా మంత్రి గారు, మీరు ఇంత దాకా వచ్చారు, రాజంపేట దాకా ఆసుపత్రిలోకి వచ్చి అడుగుపెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్, ఇక్కడ పడుతున్నటువంటి పేషెంట్ల యొక్క ఆవేదనను మీరు చూసి వెళ్ళింటే చాలా బాగుండేదేమో అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా రాజంపేటకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ ట్రామా కేర్ సెంటర్ ద్వారా ఏ అయితే ఎక్విప్మెంట్స్ డాక్టర్స్ను ఏర్పాటు చేయాలో దానికి సంబంధించినటువంటి ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా లేనటువంటి పరిస్థితి రాజంపేట ఏరియా ఆసుపత్రిలో ఉంది. కాబట్టి మేము ఒకటే గవర్నమెంట్ని అడుగుతున్నాం, అయ్యా మంత్రి గారు, మొన్న వచ్చి మీరు ఆర్భాటం చేసిపోయారు రాజంపేటకు వచ్చి, కానీ లోపలికి వెళ్ళి ఇక్కడ పేషెంట్ల పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ను, ఇక్కడ ఉన్నటువంటి లాస్ట్కు స్టాఫ్ కూడా, నర్సు కూడా, స్టాఫ్ నర్సు లేనటువంటి పరిస్థితి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా చాలా తక్కువ ఉన్నారు, బెడ్లు కూడా అద్దుమానమైనటువంటి పరిస్థితిలో బెడ్లు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి మేము కోరేది ఒకటి, ప్రజలకు సౌకర్యవంతంగా ఏర్పాటు చేయాలి, ట్రామా కేర్ సెంటర్ను మళ్ళీ పునరుద్ధరించి ఎక్విప్మెంట్స్ ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ, జనరల్ సర్జను, ఆర్థోపెడిక్ సర్జను, అదేవిధంగా సదరంకు సంబంధించి ఒక వ్యక్తిని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.